மேடம் அந்த மேடம் अम्म अम्माई हिस्ट्री अम्माई अकाडमिक्स ఆమె టాలెంట్ ఇవన్నీ చూస్తే మాత్రం అమ్మాయికి బాగా ధైర్యం ఉంది సూసైడ్ చేసుకునే పరిస్థితి కనబడుతులేదు గంట ముందు పేరెంట్స్కి ఫోన్ చేసి ఆ గంట గంట నరలో ఏం జరిగిందన్నది తెలియాలంటే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ చేయాల్సిందే ఒక సిట్యువేషన్ దర్యాప్తు చేయాలి ప్రత్యర్థుల మీద ప్రతిపక్ష పార్టీల మీద సిట్లు వేయడం కాదు పేదప్పుడు చనిపోతుంటే ఎందుకు జరిగిందన్నది అన్నది ఎంక్వైరీ చేయాలి ఆ ఎంక్వైరీ చేసినాక సస్పెండ్ చేస్తారా పోలీస్ కేసు చేస్తారా ఏంటన్నది తర్వాత వెళ్తారు కానీ ఎంక్వైరీ మాత్రం చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తారు వన్ అండ్ హాఫ్ ఇయర్లో దాదాపు నూట పది మంది పిల్లలు చనిపోయిన వెల్ఫేర్ హాస్టల్స్లో ఉరి వేసుకోవడము యాక్సిడెంట్ రావడము ఫుడ్ పాయిజనింగ్ రావడము ఒత్తిడికి లోన్ రావడము ఎంత దాగుందని చెప్పి పేద పిల్లల్ని చదివించాల్సినటువంటి ప్రభుత్వం వాళ్ళ ప్రాణాల మీద కనీసం లేకుండా సోయ లేకుండా వ్యవహరిస్తుంది ప్రభుత్వం ఇట్లానే నిమ్మకు నీరెత్తినట్టు ఎప్పినటువంటి ఖచ్చితంగా న్యాయ పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది డెఫినెట్గా ఎవరైతే ఈ చర్యలు పాల్పడ్డారో ఎట్లా అయితే అన్యాయం జరిగిందో మీద కఠిన చర్యలు తీసుకుంటే ఇంకొక హాస్టల్లో మంచిగా ఉంటుంది కదా ఆడపిల్లలు చనిపోవడం కోసం పీడ పిల్లలు మానవత్వం ప్రదర్శించారు చాలా జీరో టాలరెన్స్ ప్రభుత్వం ఎంక్వైరీ చేయాలి కలెక్టర్తోనే అనేకమైన అవార్డులు పొందినటువంటి అమ్మాయి జీవితంలో నేను ఐఏఎస్నా అయిపోయేసా అయితే అని గోల్ పెట్టుకొని కష్టపడి చదువుతున్నటువంటి అమ్మాయి అటువంటి అమ్మాయి చనిపోతే తల్లిదండ్రులకు ఎంత బాగుంటుందన్న విషయం దయచేసి ప్రభుత్వం ఆలోచించారు ఎంత మానవత్వాన్ని దయచేసి ప్రదర్శించమని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా విమర్శ కాదు రాజకీయాలు కాదు కాదు ఎందుకు పిల్లలు చనిపోతుంది వాళ్ళని చనిపోకుండా ఆపలేము దయచేసి ఇది ఒకటి ప్రభుత్వం ఆలోచించాలని చేయాలని చెప్పి నేను తెలుసుకున్నాను ఖచ్చితంగా న్యాయం జరిగేంత వరకు తెలంగాణ జాగృతి స్త్రీభిత పేరెంట్స్కి అండగా ఉంటారు ఇటువంటి అనేక మంది పేరెంట్స్ ఉన్నారు వారందరూ కూడా అండగా ఉంటారని తెలియజేస్తూ మంత్రివర్యులు తక్షణమే స్పందించాలి ఎంక్వైరీ చేయాలి స్పెషల్ ఎంక్వైరీ చేయాలి ఏం జరిగిందో ఖచ్చితంగా బయట అనేటటువంటి అమ్మాయి వందరలో ఉన్నటువంటి పిగి నరసింహారావు గారి సొంత ఊరు ఉన్నటువంటి బీసీ ఎస్టెన్షియల్ మాస్టర్ సభ్యులు మరి అక్కడ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ జరిగింది స్కూల్ యాజమాన్యము ప్రభుత్వమేమో మరి అమ్మాయి టీచర్ కోసం సంపందాం అమ్మాయి పేరెంట్స్ ఏమో కరెక్ట్ గంట ముందు మేము మాట్లాడు గంట నెలలో మేము హాస్టల్కి ఏమో లోపలనే ఇన్సిడెంట్ అయిపోయింది ఇన్సిడెంట్ అయిపోతే వెంటనే టీచర్స్ కానీ ఆల్రెడీ అక్కడ అందరు పోలీసులు కానీ అందరూ ఉండి మరి మాకు పెద్దగా చెప్పకుండానే కనీసం అంబులెన్స్ కూడా పిలిపించకుండానే ఒక మానవతా దృక్పథం లేకుండా మరి అమ్మాయిని పంపించేయడం జరిగింది దీని వెనుక ఖచ్చితంగా ఏదో కుట్ర ఉంది దీని మీద ఎంక్వైరీ వేయాలని చెప్పి అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు చెప్తున్నాం నేను ఎన్నిసార్లు అడిగినా అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు ఒకటే మాట చెప్తున్నాం మాకు కలిగిన దుఃఖం మరెవరికి కలగకూడదు మేము పడుతున్న బాధ ఇంకెవరికి కలగూడదు మాకు న్యాయం జరగాలి ఏం జరుగుతుందో తెలియాలనుకున్నాం ఇవాళకి ఎనిమిది రోజులు అయింది ఇక్కడికి వచ్చే ఒక పోలీస్ ఆఫీసర్ కానీ ఒక ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కానీ ఎంఆర్ఓ కానీ ఎవరు కానీ కనీసం పేరెంట్స్ని కన్సోల్ చేయడం కావచ్చు లేకపోతే ఎంక్వైరీ చేయడం కావచ్చు ఎటువంటి వివరాలు కూడా ప్రభుత్వం తీసుకుంటలేదు ఇది పొన్నం ప్రభాకర్ గారు జిల్లా మంత్రివర్యుల యొక్క సొంత నియోజకవర్గం ఆనాడు వారి స్టేట్మెంట్ ఇచ్చేది నేను చూసుకుంటాను ఇంతవరకు మాత్రం దాని మీద కనీసం స్పందన లేనటువంటి పరిస్థితి కనబడుతున్నది నేను ఇవాళ కాదు గత వన్ అండ్ హాఫ్ ఇయర్గా చెప్తూ ఉన్నా వెల్ఫేర్ హాస్టల్స్లో ఉన్నటువంటి పిల్లలు పుట్టల్లాగా రాలిపోతుంటే కూడా ప్రభుత్వం కనీస చర్యలు చేపడుతుంది ఇదే జిల్లాలో ఇంకొక భాగం మొన్న సూసైడ్ చేసుకున్న పరిస్థితి చూసిన నిన్న మొన్న గర్ల్స్ హాస్టల్లో సీసీ కెమెరాలు పెడితే ఎంత దారుణమైనటువంటి పరిస్థితి జరిగింది చూసినాం ఒకటి కాదు రెండు కాదు అసలు పేద పిల్లలు చదువుకునే హాస్పిటల్ స్కూల్స్ అంటే కనీసం ప్రభుత్వానికి తనంగా పట్టిలేని తనంగా కనబడుతున్నారు ఇది కరెక్ట్ కాదు వాళ్ళ ఉసురు తగులుతారు మీకు ఇటువంటి ప్రయత్నం చేయకండి దయచేసి ఆ పేద తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు న్యాయం కోరుతున్నారు అంటే ఖచ్చితంగా స్త్రీవర్షిత విషయంలో ఏం జరిగిందో ప్రభుత్వం సపరేట్గా ఎంక్వైరీ చేయాలి మోసం చేయొద్దు మధ్య